యువతలో క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహించడం జరిగిందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ నాగ నరసింహారావు పేర్కొన్నారు. ఇక శనివారం కాకినాడ జిల్లా క్రీడా మైదానంలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గం స్థాయి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రికెట్, కబడ్డీ క్రీడల్లో పోటీలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఇక క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో క్రీడలు ఆడాలని సూచించారు. ఇక గ్రామ సచివాలయ పరిధిలో పోటీలు నిర్వహించడం జరిగిందని, ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ యేసుదాసు తదితరులు పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర constituency level క్రీడా పోటీలు ఈరోజు స్టార్ట్ అయినాయి డిఎస్సి గ్రౌండ్లో. మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మన డిఎస్టీఓ గారు, సెక్రటరీ గారు, వెంకటేశ్వర గారు, మొత్తం కోచెస్, మా స్టాఫ్, సచివాలయం స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం సచివాలయ స్థాయిలో within secretariat, in between secretariats తర్వాత అప్పుడు ఈ constituency level రావడం జరిగింది. సో క్రికెట్ పోటీలు, కబడ్డీ, వాలీబాల్, ఈ విధంగా ఖోఖో, ఈ విధంగా 5 రకాలైనటువంటి స్పోర్ట్స్ మనకి దీంట్లో గేమ్స్ ఆడడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సచివాలయ స్థాయిలో స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి క్రీడాకారులని గుర్తించి అందులోని ఉన్నటువంటి మంచి క్రీడాకారులని సెలెక్ట్ చేసి పైకి తీసుకొచ్చి వారికి మంచి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం ఉంది ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాము. ఇది గత నెల రోజుల పైనుంచే మనం ఈ ప్రోగ్రామ్స్లో మన సచివాలయ స్థాయిలో అంతా కూడా ఆడడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గ స్థాయిలో అయిన తర్వాత నెక్స్ట్ మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.